హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసేసేయండి ఫస్ట్ అయితే. ఈరోజు అయితే ఇంకా పిల్లలు లేరు కదా, కొంచెం డిస్టర్బెన్స్ లేకుండా నా డైరెక్ట్గా వాయిస్ ఇద్దామనేసి మార్నింగ్ నుంచి అయితే ట్రై చేస్తున్నాను, కానీ ఇంక అస్సలు అవ్వట్లేదన్నమాట. పక్క నుంచి ఆ బండ్లు అమ్మేవాళ్ళు, కూరగాయలు అమ్మేవాళ్ళు, ఆ బెడ్లు అమ్మేవాళ్ళు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ఆ చేపలు అమ్మేవాళ్ళు అంట వాళ్ళు. ఇంకా అది కొంచెం తగ్గిందంటే ఇంకా కింద వాళ్ళు పక్కన వాళ్ళు టీవీ సౌండ్, ఈ పక్కన సౌండ్ అసలు తట్టుకోలేము. మన ఇంట్లో సౌండ్ లేకుండా ఉండొచ్చు కానీ పక్కన వాళ్ళని సౌండ్ ఆపుకోమని చెప్పలేం కదా. ఇంకా అందుకోసం అయితే ఇంకా ఇది కుదరదు అని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ అన్నా ఈచలేసి వీడియో అయితే షూట్ చేసేస్తా ఉన్నా. ఇంకా ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళినాకైతే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మరుసటి రోజు పిండి లేదు కదా, రెండు మూడు రోజుల నుంచి బియ్యం అయితే పోసేస్తున్నా. ఇంక ఈ లోపల బియ్యం నానబెడతా ఉంటున్నాను కానీ సింక్ అయితే ఖాళీ లేదు. ఇంకా లోపల అయితే సింక్లో ఇంకా సామాన్లు అంతా క్లీన్ చేసేసుకొని తర్వాత అయితే నానబెడతాము అనేసి అయితే నేను చెప్పాను కదా. మాకు రవ్వ ఇడ్లీలు అయితే ఇంకా అసలు పడవు. ఇంకా ఉప్పుడు బియ్యం ఉంటాయి కదా, ఉప్పుడు బియ్యం పచ్చి బియ్యం రెండు కలిసి ఇంకా ఉద్దిపప్పు వేసేసి అయితే ఇంకా దోశకి ఇడ్లీకి ఇంకా అదే అనమాట. దోశకి ఇడ్లీకే కాదు, ఇంకెప్పుడైనా బోండాలు వేసుకోవడానికి కానీ ఇంకా పొంగనాయలు వేసుకోవడానికి ఆల్మోస్ట్ అన్నిటికీ ఇదే యూజ్ చేస్తానన్నమాట. ఇంకైతే ఇంకా తర్వాత ఇవంతా గిన్నెలు కడిగేసాను కదా, కడిగేసిన తర్వాత ఇంకా బియ్యం నానబెట్టేసా అంటే సరిపోతుంది. మళ్ళీ కొంచెం బయటకు వెళ్ళి కూరగాయలు అవి తెచ్చుకోవాల్సిన పని ఉన్నదన్నమాట. ఎప్పుడూ తెచ్చుకునే పనే అనుకోవద్దండి. కొంచెం ఏంటంటే పిల్లలు స్కూల్ స్టార్ట్ అయినాక నేను బయట food almost ninety five percent అయితే ఫైవ్ పర్సెంట్ ఏంటంటే ఇంకా హెల్త్ ఇంకా బాగాలేదు, ఇంకా నా వల్ల అవ్వట్లేదు అనిపిస్తే తప్పించి అది నైట్ టైంలోనే అయితే తెప్పిస్తాను అనమాట. ఈవినింగ్ టైంలో అయితే. ఇంకా మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ అసలు బయట ఫుడ్ అయితే అస్సలు పెట్టనే పెట్టను. ఇంకా అందుకోసం అయితే ఇంకా కొంచెం కూరగాయలు ఇంకా ఏమైనా వాళ్ళకి కావాల్సిన వాటి అయితే తెచ్చుకునే పని ఉండదు అనమాట. ఇంకా ఆ లోపలైతే మా ఆయన ఫోన్ చేస్తే మధ్యాహ్నం నేను వచ్చేటప్పుడు కాల్ చేస్తాను అక్కడికి రా, ఇద్దరం వెళ్ళి తీసుకుందాం అన్నారు. ఇంకా సర్లే అనేసి ఇప్పుడు ఇంకా ఆయన వచ్చే లోపలైతే మిగతా పనులన్నీ పడుకొని నిద్రపోయామంటే ఇంకా అదొక టైం వేస్ట్ అనమాట. అది కూడా పడుకొని నిద్రపోయామంటే మళ్ళీ నైట్ నిద్రపోవడానికి లేట్ అయిపోతుంది. లేట్ అయిందంటే పొద్దున్నే లేయాలంటే లే లేయలేం కదా. ఇంక అందుకోసం అట్లా ఇంక కిచెన్లో పని అయితే అయిపోవచ్చింది కొంచెం. ఈ లోపలైతే ఇంకా పొద్దున్నే కసువులన్నీ తోసేస్తున్నా కదా. ఇల్లు వచ్చేసి రోజు ఇప్పుడు చెప్పున్నాను కదా ఆఫ్టర్నూనే తుడుస్తా ఉన్నాను అనమాట. తుడిచచ్చో లేదో నాకైతే తెలియదు, ఆ టైంలో తుడిచేస్తే కొంచెం నీట్గా ఉంది, తొక్కకుండా ఉన్నారనమాట ఎవరి ఇంట్లో. ఇంక అందుకోసం ఇవి టాప్స్ అయితే ఉన్నాయి చాలా రోజుల నుంచి ఇంక అనుకుంటా ఉన్నాను కానీ మిషన్ తీయలేక ఇంక వేయలే అనమాట. ఈరోజు ఇంక ఎట్లయినా సరే ఇంకా టైం ఉంది కదా, ఇంక వేస్ట్ చేయకూడదు అనవసరంగా టీవీ కాడ కూర్చొని ఫోన్ చూసుకుంటా అనేసి ఇంక మే కుట్లు అయితే వేస్ట్ చేసుకుంటా అనమాట. ఇంకా మిషన్ అయితే చాలా రోజులు టైట్గా ఉంది అసలు. ఇంకా ఎప్పుడో ఎక్కుతాం కదా ఒకసారి, ఇంకా అట్లాంటప్పుడు ఒక్కొక్కసారి ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. ఇంకా జై వాళ్ళవి కూడా ఉన్నాయి కానీ ఇంకా ఈ రెండు వేసేసి మళ్ళీ ఇంకా లోపల ఏదైనా ఫోన్ చేస్తారు కదా మా ఆయన, ఇంకా అందుకోసం అయితే బయలుదేరుస్తున్నా. వంట అయితే ఇంకా మార్నింగే చేసేస్తున్నా, ఇంకా పిల్లలకు చేస్తాను కదా అప్పుడు చేసేసి ఇంకా టిఫిన్ తినేసి వాళ్ళు తీసుకెళ్ళున్నారు. ఇంకా లంచ్ వచ్చేసి ఇంకా రైస్ ఇంకా కర్రీస్ వచ్చి హాట్ బాక్స్లో అయితే వేసేస్తున్నా, మా ఆయన వచ్చినాక తింటారు కదా అనేసి అయితే.
కంపల్సరీ చెయ్యాలి అంటేనే మధ్యాహ్నం చేస్తాను. ఒకవేళ మార్నింగ్ రైస్ చేశానంటే ఆఫ్టర్నూన్ అయితే చేయను. ఇంకా ఇంకా తర్వాత వచ్చేసి ఇదైతే టైట్గా ఉంది చూసుకుంటాను. వీళ్ళు మా జయ్యి అయితే కలబెడతానే ఉంటాడు అటు ఇటు వచ్చేసి. ఇంకా ఇంక అందువల్ల అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి ఏదన్నా పోయిందా ఉందా అనేసి అయితే. ఇంకంతా క్లీన్ చేసేస్తే అయిపోయింది. ఒక రెండే కదా, ఎంతసేపు అయితే తొందరగా అయిపోతాయి అనేసి. ఇంకా తర్వాత సామాన్లు తెచ్చుకొని అవి సర్ది పెట్టుకొని పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అంట అది ఇది ఇంకా టైం అయితే కరెక్ట్గా అట్లా సెట్ అయిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే చాలామంది అంటారు ఎప్పుడు బయట తెస్తానే ఉంటారు సామాన్లు సామాన్లు అనేసి, ఏమంతమంది ఉన్నారనేసి. ఏంటంటే వెజిటేబుల్స్ అయితే నేను ఒక త్రీ ఫోర్ డేస్కి అట్లా తెచ్చిపెట్టేసుకుంటా కంపల్సరీ అయితే. ఇంకా సామాన్లు అంటే ఒక రెండు మూడు నెలలకు అట్లయితే తెచ్చిపెట్టను. అవి కానీ కొంచెం వేస్ట్ అయినా వేస్ట్ అయినట్టే కదా, పురుగులు పట్టి ఒక ఏదన్నా కొంచెం పాడైతే నాకు మళ్ళీ పిల్లకాయలకు పెట్టబుద్ధి అవ్వదు. ఇంక అందుకోసం ఏంటంటే కంపల్సరీ ఒక ట్వంటీ డేస్ కానీ నెలకు కానీ అయిపోయినాయంటే తెచ్చేసుకుంటా. అది తెచ్చి నెలలు నెలలు నిలవలు పెట్టేసి మళ్ళీ పురుగులు పట్టినాయని వాటిని అట్ట పెట్టి వీటిని అట్ట పెట్టి అట్లా కొన్న సామాన్ అయితే మనం ఎంత కష్టపడితే ఒక రూపాయి వస్తుంది. అందువల్ల ఏంటంటే ప్రతిదీ చూసుకొని కొనుక్కోవాలన్నమాట. నేను ఖర్చు పెట్టేది ఏంటంటే మెయిన్గా ఫస్ట్ ఇంట్లో ఫుడ్కి మాత్రమే, ఇంకా దేనికి ఎగస్ట్రా ఖర్చు అయితే ఇంక అస్సలు పెట్టనే పెట్టను. బయట షాపింగ్ అయితే నేను మీకు తెలుసు కదా, ఫంక్షన్స్కి కానీ పెద్దగా పెళ్ళిళ్ళకి కానీ బయట దేనికి పోను అనమాట. ఆల్మోస్ట్ అన్నీ ఏదో కారణం వెళ్ళను, నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు వెళ్ళడానికి. అందుకోసం ఏంటంటే పెద్దగా నేను ఖర్చు పెట్టి చీరలు వేల వేల పట్టు చీరలు డిజైనర్ శారీస్ అట్లాంటివి ఏం కొనను. ఇంకా ఎప్పుడో మా ఆయన ఏదో బర్త్డేకి మ్యారేజ్ డేకి తనై తను తెస్తే, ఇంక లేదంటే అమ్మో లేదన్నా సోంగాలకి ఆ చీర ఎవరన్నా పెట్టుబడి పెట్టినట్టు తప్పించి మిగతాటి అయితే నేను షాపింగ్ చేయను అనమాట. ఫస్ట్ ఏంటంటే మనం టెంప్ట్ చేయడానికి ఇప్పుడు చాలా ఉన్నాయన్నమాట. ఆన్లైన్ షాపింగ్ అంట, వీళ్ళ ప్రమోషన్స్ ఉంటాయి కదా, అట్లాంటివి చాలా ఉంటాయి. మన అనవసరం అవసరం అంటే తప్పించి అనవసరంగా వాటి జోలే పోకూడదు. మెయిన్ ఖర్చు మనకేంటంటే అదనమాట. అది పోనీ ఒకసారి ఏదైనా టెంప్ట్ అయ్యి ఒక రెండు వేలకు కొన్నా అది మనకు యూస్ అయితే పర్లేదు, యూస్ కానప్పుడు ఎందుకు, అవసరం ఉంటే తప్పించి. మనం ఇప్పుడు రెండు వేలు పెట్టి ఒక టాప్ కొన్నా అది నాలుగైదు సార్లు వేసుకున్నా కూడా అట్లే ఉంటుంది. అదే రెండు వేలకు నేను ఏమనుకుంటా అంటే ఫైవ్ హండ్రెడ్లో ఒక నాలుగు వస్తాయి, ఒక త్రీ త్రీ మంత్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు అనుకుంటా. అట్లా చీప్ అండ్ బెస్ట్లోనే కొనుక్కోవడానికి అయితే ట్రై చేస్తా. ఉంటుంది కదా ఒక్క డ్రెస్కి ఒక ఇప్పుడు నాలుగు డ్రెస్సులకు డిఫరెన్స్ ఉంటుంది కదా, అట్లని మరీ అసలు కొన్నాను కాదు, పిల్లలకైనా తీసుకుంటా. వాళ్ళకి నచ్చినటి ఏంటంటే పండగ అప్పుడు తీసుకున్నారంటే వాళ్ళకు వాళ్ళు ఖచ్చితంగా ఇంతలో కావాలి అవి కావాలి ఇన్ని కావాలి అనేసి అయితే నిజంగా పిల్లలు అయితే అడగరు పాపం. పండగ అప్పుడు తీసుకున్నామంటే ఒక రెండు జతలు తీసుకుంటే ఒక జత అప్పుడు వేసుకొని ఇంకో జత అట్లే ఉంటే అవే బర్త్డేకి.
బాగాలేవు రోడ్లో ఉన్నాను ఉన్నా.
మళ్ళీ ఇంకా నైట్ డ్రెస్సులు అవి ఇవి ఉంటాయి కదా, అవైతే మిగతా అప్పుడు తీసుకుంటా ఉంటాను. నైట్ డ్రెస్సులు అయితే ఒకేసారి తీసుకోను. ఒక చిన్న మూడు జతలు చిన్న నాలుగు జతలు అట్లా తీసుకున్నామంటే ఒక సిక్స్ మంత్స్ అట్లా, ఇంకా తర్వాత పోయినాయంటే ఇంకా తర్వాత మళ్ళీ తీసిస్తానే ఉంటాను అట్లా అనమాట. కొంచెం సేవింగ్, ఎందుకంటే అది మనం ఎత్తిపెట్టే ప్రతి రూపాయి పిల్లల కోసమే కదా. మనం వచ్చిన దాంట్లో మిడిల్ క్లాస్లో ఏంటంటే ప్రతి రూపాయి చూసుకొని చూసుకొని ఖర్చు పెట్టాలి. తర్వాత చెప్తే ఇంకైతే ఇక్కడికి వచ్చేస్తున్నాను అనమాట. వెజిటేబుల్ తీసుకో. ఎంత రేటు ఉన్నాయంటే కూరగాయలు ఇంకంత రేటు, అంటికాయలు కూడా అసలు ఫ్రూట్స్ అయితే అవి రేట్ ఎక్కువ ఉన్నాయి. ఇంక అప్పటికి కావాల్సిన ఒకటి అయితే ఇంకా ఆల్మోస్ట్ నాకు కొన్ని కొన్నే తీసుకుంటా, ఎక్కువ కూడా వద్దు. మాకు నలుగురికి ఎన్ని కావాలి, పిల్లలు ఏ తింటారు, మేమేం తింటాము. కొన్ని కొన్ని ఏంటంటే పిల్లలు తినరు అనమాట. అవి మేమిద్దరం చేసుకున్నప్పుడు మాకు ఎన్ని కావాలి అట్లా చూసుకొని తీసుకుంటానన్నమాట. అట్లా తీసుకొని చూసుకుంటా. నిమ్మకాయలు అయితే వన్ ట్వంటీ అట్లా వేస్తున్నారు, తీసుకోవాలి. జై అయితే పాపం చాలా రోజుల నుంచి లెమన్ రైస్ కావాలని అడుగుతూనే ఉన్నాడు. పచ్చి బఠానీ తీసుకున్నామంటే టూ సెవెంటీ ఫోర్ రూపీస్ వేసుకున్నాడు. మా ఆయన కావాలా అంటే నేనే వద్దు, తగ్గినప్పుడు తగ్గుతాయి కదా, అక్కడ ప్యారిస్లో వచ్చేటప్పుడు హోల్సేల్ కొంచెం తక్కువ ఉంటాయి, అప్పుడు తీసుకుందాం, అనవసరంగా ఎందుకులే అనేసి ఇంకా తీసుకోవాలి. బీన్స్ అంటే బీన్స్ కూడా టూ సెవెంటీ ఫోర్ ఎంతో ఉండదు, టూ సెవెంటీ ఫోర్ సంథింగ్ ఎంతో. బీన్స్ కూడా అట్లాంటి ఎక్కువ ఉన్నట్టు అయితే తీసుకోవాలి. మామిడికాయలు ఇట్లాంటి పచ్చిమిరపకాయలు తెస్తాయి ఎప్పుడన్నా బజ్జీలకి, అవి కూడా హండ్రెడ్ పైనే ఉన్నాయి కాస్ట్ వచ్చేసి. ఇంక అందుకోసం ఈసారి వద్దు, నెక్స్ట్ టైం ఇంకో ఏదైనా స్నాక్స్ చేయించు అనేసి. కీరా వచ్చేసి ఇక్కడ ఎక్కువ ఉన్నాయి కదా, బయట తీసుకుంటాం. అట్లా ఇక్కడ ఏమన్నా తక్కువ ఉన్నట్టు అయితే తీసుకుంటాం, ఎక్కువ ఉన్నాయంటే బయట తీసేసుకుంటాం అన్నట్టు. బనానా కూడా ఎక్కువ ఉన్నాయి అనుకున్నాం కానీ కానీ పిల్లలకు తింటారు కదా, అప్పుడప్పుడు కంపల్సరీ అయితే బనానా అయితే తీసుకుంటారు, అందుకని తీసుకోమని చెప్పేస్తున్నా. ఇవైతే ఫ్రూట్స్ అయితే ఇక్కడ కొనట్లే, ఏ పట్టినా one hundred, hundred, one fifty, two hundred, three hundred కూడా ఉన్నాయి ఫ్రూట్స్ అయితే. ఇంక అందుకోసం అయితే తీసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకుందాం అనుకున్నాను కానీ సరే ఇప్పుడు చేయట్లే కదా వాడిపోతాయి మళ్ళీ అనేసి తీసుకోవాలా. టమోటాలు కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఒకటిన్నర కేజీ అట్లా తీసేసుకున్నాం. మిగతాటి అయితే ఇంకా అవసరం లేదు అనిపించింది నాకు, అవసరం ఉన్నట్టు తీసుకొని ఈరోజు అయితే మేమిద్దరం వచ్చినాం. ఎప్పుడు పిల్లలతోనే వస్తాం ఆల్మోస్ట్ అయితే. ఇంకా మీ ఇద్దరమే వచ్చేసి ఇంక వెళ్ళేటప్పుడు మా ఆయన సరే ఐస్ క్రీమ్ తిందామా అనేసి, మీ ఇద్దరం చాలా రేర్ అబ్బా, చాలా అంటే చాలా రేర్ మీ ఇద్దరం రావడం అయితే. వాళ్ళతో వచ్చినప్పుడే ఈరోజైతే ఇంకా సరే ఐస్ క్రీమ్ తీసుకున్నాం, జస్ట్ ఒక ట్వంటీ రూపీసే కదా, అదొక మెమరీ అనమాట. మా వాడుకని చూశాడంటే మమ్మల్ని తోడుగా తీసుకెళ్ళకుండా వెళ్ళారా అనేసి గొడవ. మా ఆయన అంటే అడుగుతాడు కానీ ఎప్పుడన్నా మన ఇద్దరం వెళ్దాం అనేసి, నాకే పాపం మనం తింటేనే కడుపులోనే ఉండదు కదా, పిల్లలు తీసుకెళ్ళినా అట్లా తీసుకెళ్ళినా బాగుంటుంది, వాళ్ళు తిన్నట్టు ఉంటుంది, బయటికి వెళ్ళినట్టు ఉంటుంది అనేసి అట్లా వెళ్తాం. ఇంకా ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇవన్నీ ఇంకా సర్దేసుకోవాలి ఎక్కడివక్కడ. బ్రెడ్ అయితే తీసుకొచ్చున్నా, బ్రెడ్ కొంచెం ఎక్కువైతే యూజ్ చేస్తాను ఇంట్లోకైతే, అది కూడా కొంచెం కంపెనీది అయితే బాగుంటుంది అనేసి. వీట్ వీట్ బ్రెడ్ ఉంటుంది కదా, అవి ట్రై చేశాను కానీ వీళ్ళైతే తినట్లే ఇంకా ఇంక అందుకోసం అయితే మానేసిన. ఈ బ్యాగులు అయితే వెళ్ళినప్పుడల్లా సామానుకు ఫ్రీగా బ్యాగులు అయితే ఇస్తారు. అందుకోసం ఏంటంటే గార్బేజ్ కవర్స్ తీసుకుంటాను కదా, కవర్లు ఎప్పుడైనా అప్పుడప్పుడు ఇట్లా బ్యాగ్ ఎక్కువైనప్పుడు చెత్త వేసి అయితే వేసేస్తూ ఉంటాను అనమాట. ఎన్ని బ్యాగులని మరి ఇంట్లో పెట్టుకోలేం కదా, అందుకోసం అయితే చాకోస్ అయితే తెచ్చిన వీళ్ళకి పిల్లలు పాలేకి. మెంతులు అసలు ఇంట్లో మిస్టరీ అనమాట నాకైతే. నేను మొన్న ఊరిలో ఉన్నాను కదా, మా అక్కకు బాగాలేదనేసి అప్పుడు మెంతులు డబ్బా ఇంట్లో అక్కడ కౌంటర్ టాప్ మీద పెట్టేసి వెళ్ళిన, వచ్చి చూస్తే మెంతుల డబ్బా కనపడలే. మా ఆయన అడిగితే అసలు నేను మెంతుల డబ్బానే చూడలేదు అని అంటాడు. డబ్బా కూడా కనిపించలే. మెంతులు ఎప్పుడు నాకు ఫుల్ స్టాక్ ఉంటాయి ఇంట్లో. వీళ్ళు ఏదైనా టక్కున స్టమక్ పెయిన్ ఎప్పుడైనా మార్నింగ్ ఎప్పుడైనా అట్లా ఏదైనా ప్రాబ్లం అని చెప్తారు కదా మోషన్స్ అనేసి, టక్కున మెంతులు వేసేసుకొని మజ్జిగ తాగిచ్చేసి పంపించేస్తా. ప్రతి చిన్నదానికి మెడిసిన్స్ అయితే యూజ్ చేయకుండా అట్లా మెంతులు డబ్బా మిస్ అయిపోయింది. డబ్బా కూడా కనిపించట్లా, మహా ఘోరంగా అయితే అది అసలు. వెతికి వెతికి కిచెనే కాదు హాలు బెడ్రూమ్ అంతా వెతికినా కానీ కనిపించట్లే. ఇంక సరే ఎట్లా పోయిందోలే అనేసి ఇంకైతే ఇంక దాన్ని వదిలేసి స్నాక్స్ అయితే ఏం తీసుకోవాలా, ఇవి నైస్ బిస్కెట్లు ఉంటాయి, కొబ్బరి బిస్కెట్లు, కొబ్బరి వేసి ఉంటారు అవి వేపర్స్, ఇంకా ఒకటి మ్యారీగోల్డ్ తీసేసుకొని ఇంకా సామాన్లు అంతా ఎత్తిపెట్టేస్తున్నా. ఇంక ఎత్తిపెట్టేసి ఇంక ఇల్లు అయితే తుడిచేస్తా ఉన్నా. ఇంకా ఖాళీగా ఉన్నాను కదా, ఇంక మా ఆయన నిద్రపోతా ఉన్నాడు, ఇంకా ఫుడ్ తినేసి నిద్రపోతా ఉన్నాను అనమాట. ఇంకా ఇంకా తర్వాత ఏంటంటే సేఫ్టీ అనమాట. సేవింగ్స్ అంటే ఇదే, చిన్న బయట ఫుడ్ ఫస్ట్ బయట ఫుడ్ ఆర్డర్ చేసుకోవద్దు. బయట ఫుడ్ తినడం కానీ ఎప్పుడో మన కోసం కాకపోయినా పిల్లల కోసమైనా ఎప్పుడో ఇయర్కి సిక్స్ మంత్స్కి ఒకసారి అట్లా బయటికి తీసుకోవద్దు. బయట తీసుకెళ్ళినా ఒక రెండు మూడు వేలు అవుతుంది. ఆ రెండు మూడు వేలకి ఏంటంటే ఇంట్లో ఒక నెలకంతా సరుకులు వచ్చేస్తాయి. మూడు వేలు అయితే సరుకులు అన్నీ వచ్చేస్తాయి కదా నలుగురికి, కాబట్టి అట్లా అనమాట. ఇంకా సరే అనేసి ఇంకా అట్లా ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఎత్తిపెట్టిన ప్రతి ప్రతి రూపాయి మనకి యూజ్. ఇప్పుడు మెడికల్ ఖర్చు కావాలంటే ఉన్నదంతా నెలకు వచ్చింది ఖర్చు పెట్టేసుకుంటే మెడికల్కి బయట అప్పు చేయాల్సింది వస్తే ఆ అప్పు తీర్చడానికి మళ్ళీ ఇంకొకటి ఇబ్బంది అనేది వస్తూ ఉంటాయి. అట్లా అలాంటి ఇబ్బంది రాకుండా కొంచెం చిన్న చిన్న సేవింగ్స్ అనమాట. చిన్న చిన్న అదే గోల్డ్ చీటీ ఉంటుంది, చిన్న చిన్న బయట ఫ్రెండ్స్ దగ్గర చిన్న చీటీలు ఉంటాయి, వెయ్యి రూపాయలు రెండు వేలు చిన్నది మనకు ఉన్న దాంట్లో ఒక వెయ్యి రూపాయలు ఎత్తిపెట్టినా అది పది నెలలకు పదివేలు అవుతుంది ఒక్కసారిగా, ఒక ఫీజు వస్తుంది. నాకైతే జరిగిన నిజంగా ఇన్సిడెంట్ ఏంటంటే ఒక ఫిబ్రవరిలో అయితే మా ఆయనకి కొంచెం ఇబ్బంది అయిపోయింది అనమాట. ఏం చేతిలో పని అయితే ఏం లేదు అసలు. ఇంకా ఖచ్చితంగా మనం ఆ టైంలో కానీ వాళ్ళని ఇంకొంచెం తక్కువ చేసి ఎట్లా బతకాలి అట్లా ఎట్లా మాట్లాడినామంటే వాళ్ళు ఇంకా డల్ అయిపోతారు. ఇప్పుడు మన ఇంటిని ఒక ఇరవై వేలలో నడుపుతున్నాం అనుకో, పదివేలైనా నడపగలుగుతాం. మనం జీరో నుంచి వచ్చినాం కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు. ఇది కాకపోతే ఇంకొకటి అలాగా పాజిటివ్గా మాట్లాడితే వాళ్ళకు కొంచెం బాగుంటుంది. మనం నెగిటివ్గా ఎట్లా బతకాలి అని మాట్లాడితే వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అట్లా ఇంకా అట్లా ఉంటుంది పరిస్థితి. అయితే స్కూల్ కూడా చేంజ్ చేద్దామా అనే థాట్కి వచ్చింది. కానీ మనం ఎంత కష్టపడి ఇప్పుడు ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ మా ఆయన ప్యారిస్లో ఉంటే నేను ఇక్కడ పెరంబూర్లో ఉండి పిల్లకాయలు ఇక్కడ చదివించుకుంటా అనేది పిల్లల కోసమే, పిల్లల కోసమే కదా మనం ఇక్కడ అంత కష్టపడతాం అనేది పిల్లల కోసమే కదా, ప్రతి రూపాయి కాడ మనం కష్టపడతాం అనేది. ఇంక అందుకోసం అయితే సరే వాళ్ళని అడిగితే ఖచ్చితంగా అడిగామంటే సరే చేంజ్ చేద్దాం సర్లే అంటారు. మళ్ళీ వాళ్ళని కష్టపడి స్కూల్ చేంజ్ చేసామంటే వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. మళ్ళీ నాకు ఒక్కోసారి ఏంటంటే వాళ్ళు కట్టే ఫీజుకి వీళ్ళు చదివే చదువుకి వర్తా అనిపిస్తుంది. కానీ ఫ్యూచర్ బాగుంటుంది కదా, ఇప్పుడే మనం డిసైడ్ అవ్వకూడదు, కంపేర్ చేయకూడదు. నేనైతే ఏంటంటే బయట వాళ్ళు ఇంట్లో అయితే తిడతా, ఆ పిల్ల చదువుతుంది నువ్వు చదువురా అనేసి అట్లా తిడతా. బయట అదో వాడు చదువుతున్నాడు, వాడికి అన్ని మార్కులు వస్తున్నాయి, నీకు రాలేదనేసి కంపేర్ చేసి మాట్లాడకూడదు పిల్లల దగ్గర. మన ఏంటంటే బాధ్యత ఏంటంటే ఫీజు కట్టాలి, వాళ్ళు చదువుకోమని చెప్పేసి కొంచెం మోటివేషన్ చేయాలి అంతవరకే. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్, ఒక్కొక్కరి తెలివి. ఒకరికి ఇప్పుడు ఆశ బాగా చదవగలుగుతుంది కొంచెం, జై చదవలేడు, వాడికి ఇంకొక టాలెంట్. అంత మాత్రం మనం స్కూల్ మార్చేసి చిన్న స్కూల్లో ఏదన్నా వేసి వాడిని మరీ కించపరిచినట్టు మాట్లాడితే వాడికి అదే మైండ్లో ఎక్కిపోతుంది అనమాట. అట్లా ఉంటుంది అనమాట. అట్లయితే కొంచెం చేంజ్ చేయాలి అనే ఆలోచన అయితే పోయింది. ఇంకొంచెం ఇప్పుడున్న ఖర్చుల కన్నా తగ్గించి అది కొంచెం ఫీజుకి సేవ్ చేసేసి అట్లా చదివిద్దాం కదా అనేసి అయితే ఇప్పుడు కొంచెం చదువుకొని ఏదైనా ర్యాంక్ వచ్చింది తర్వాత కాలేజీ చేరినప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. కాలేజీలో అంతంత లక్ష లక్షలు డొనేషన్ కట్టలేం కదా, ఆ తర్వాత ప్రాసెస్ కూడా అవుతూ ఉంటుంది. ఇంకా ఇంకా తర్వాత అయితే ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి అయితే బ్రెడ్ అయితే తెచ్చున్నాను కదా, breadbajji చేసిన. ఇదే breadbajji అయితే ట్వంటీ రూపీస్కి త్రీ అనమాట. త్రీ ఇస్తారు ట్వంటీ రూపీస్కి. ఇంకా కనీసం మాకు కావాల అందరికీ కావాలన్నా ఒక నైన్ టెన్ అట్లా చేస్తాను కదా. ఈ టెన్ కూడా బయట కొనాలంటే బయట ఈ సాసు అది ఇది ఇంకొంచెం చిన్న చిన్న షాప్స్లో అయితే మా ఈవినింగ్ స్నాక్స్ అయితే వంద రూపాయలు అనుకోండి. అదే కానీ ఇంట్లో చేసుకున్నాం అనుకో మనకు కనీసం ఒక ముప్పై నలభై రూపాయలు అవుతుంది అన్నమాట, అయిపోతుంది. ఒక బ్రెడ్ ఎట్లా రెండుగా కట్ చేసినాం కదా, కొంచెం ఒక అరకప్పు శనగపిండి, కొంచెం ఏదైనా బియ్య పిండి అట్లా వేసేసి చేసేసామంటే సరిపోతుంది. అక్కడే మేము సేవ్ అయిపోయినట్టే కదా ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా. ఇంకొకటి ఏంటంటే చేంజ్ ఎప్పుడు ఇంట్లో పెట్టుకోవాలి, ఫిఫ్టీలు హండ్రెడ్లు అట్లా. ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఫైవ్ హండ్రెడ్ చేంజ్ చేసినామంటే అక్కడ షాప్లో ఒకటికి నాలుగు కనిపిస్తాయి. ఒక్కదానికోసం పోయి పది కొనాల్సింది వస్తుంది. అక్కడ డబ్బులు అయిపోయినట్టుగా మన అనవసరం అంటే కొనేస్తాం అనమాట. అవసరం లేకపోయినా ఒకటికి నాలుగు అట్లా చేంజ్ ఉంటే మనకు తగ్గట్టు మనం తీసుకొని వచ్చేస్తాం కదా అట్లా. అంటే ఇది మరీ సోదిగా ఎత్తుకోకండి, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి సరిపోయే చిన్న నేను పాటించేటి అంతే. ఇంకా తర్వాత అయితే ఇంక వీళ్ళకి పెట్టేసిన తర్వాత కిందింటి అక్క అవి పనసకాయలు అయితే ఇచ్చింది. ఇంకా చదువుకుంటా అయితే అవి తింటా ఉన్నారనమాట. ఈవినింగ్ అయిపోయింది కదా. ఇదేంటంటే తిన్నాడు, ఎవరు తినలే. నేను చెప్పిన అది ఎందుకో నాకు స్మెల్ ఒకలాగా ఉందిరా అక్క, కట్ చేసేటప్పుడే నాకు నేను పేపర్స్ కోసం వెళ్ళాను, న్యూస్ పేపర్స్ కోసం, అప్పుడే కుళ్ళిపోయింది పక్కన తీసేసుకొస్తాను వద్దురా అంటే వీడు తిన్నాడు అనమాట. ఇంకా ఇంకెవరో తినలా. ఇంకా ఈవినింగ్ అయితే దీపారాధన అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా జయ్యే పెడతా ఉన్నాడు ఈవినింగ్ టైం అయితే. మార్నింగ్ అయితే నేను కానీ ఆషి కానీ ఎవరైనా ఇంకా లేదంటే జయ పెడతాడు. ఈవినింగ్ అయితే ఇంకా వాడే అనమాట. నేను ఇంకా హడావిడిగా పనిలో ఉంటాను కదా. ఇంకా తర్వాత ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, వంటకైతే పెట్టేస్తా ఉన్నా తొందరగానే. ఇంకా అవి వంట చేస్తా ఉన్నా నేను. అవి పనసకాయలు తిన్నాడు కదా, తిన్నాడు తిన్నని వెంటనే కక్కేసినాడు అనమాట.
అంతా అసలు నేను చెప్పిన బాగాలేదు వద్దురా అంటే తిన్నాడు, ఇంకంతా వామిటింగ్ అనమాట. అసలు గొంతంతా మంటగా అనేసి ఇంక వాడితో అయితే ఇంకా హాఫ్ అన్ అవర్ అట్లా కొంచెం వేడి నీళ్ళు అయ్యి కాంచి చేసిన, నిమ్మకాయ వేసి కొంచెం ఏదన్నా చక్కెర నీళ్ళలాగా కలిపించానా నిమ్మకాయ నీళ్ళు అంటే వద్దులేమా అన్నాడు. ఇంక సరే సెట్ అయిపోయింది, అదంతా వామిటింగ్ అయిపోయినాక అదంతా వెళ్ళిపోయింది అనమాట. అట్లా అయిపోయింది. ఇంకా తర్వాత నేను ఇంక వంటకాడికి అయితే వచ్చేసిన. ఎగ్ అయితే వేసి మధ్యాహ్నం కూడా కొంచెం పాపము మా ఆయన అట్లా తిని తినకుండా ఇంక వాళ్ళకి చేసిన ఫుడ్డే కదా, ఎట్లయినా పొద్దున్నే చేసింది చల్లగా తినాలంటే కష్టం. ఇప్పుడు ఇంకా నైట్కి అయితే కొంచెం ఇంకా నలుగురం అనేది, స్కూల్ స్టార్ట్ అయితే నలుగురం అనేది ఇంక ఈవినింగ్ టైంలో కదా, ఎగ్గేసి కొంచెం దమ్ బిర్యానీ లాగా సింపుల్ కొంచెంగా చేసేద్దాం అనేసి అయితే చేస్తాను. రైస్ కూడా ఏంటంటే ఈ బిర్యానీ రైస్ అయిపోయినప్పుడల్లా అయిపోయిన ఒక ఫైవ్ కిలో అట్లా తెచ్చిపెట్టుకుంటా ఉంటా. అవి బాగా పాగాడుతూ ఉంటాయి కదా, తక్కువ రేట్లో తెచ్చుకుంటే, ఎక్కువ కూడా కాదు. మామూలుగా బయట అయితే packet one fifty one thirty అట్లా ఉంటుంది. నేను హండ్రెడ్ రూపీస్లోనే తెచ్చుకుంటా. తెచ్చుకొని అవి బాగా పాత పడే కొద్దీ ఇంకా బాగా అవుతుంది రైస్ మనం తెచ్చుకునే దానికల్లా. ఇంక ఇప్పుడు బాగా పాత పడే కొద్దీ రైస్ కూడా బాగుంటుంది. సింపుల్గా ఇంక ఎగ్స్ ఉన్నాయి కాబట్టి ఇంక చేసేస్తా ఉన్నా. ఇంకా తొందరగా తినేస్తారు పాపం, స్కూల్లో ఇంకా టైర్డ్ అయిపోయింటారు కదా, ఇంక అందుకోసం అయితే అది కాక చదివేస్తా ఉన్నారు. ఈయన వామిటింగ్ అయిపోయినారు, తింటావా లేకపోతే పెరుగన్నం తింటా అంటే లేదు మా సెట్ అయిపోయింది కొంచెంగా తింటానులే అని అన్నాడు. ఇంకైతే ఇంక వాళ్ళకైతే పెట్టేసామంటే ఇంక సరిపోతుంది. ఇట్లా నాన్ వెజ్ ఎప్పుడు చికెన్ తెచ్చుకొని కూడా చాలా రోజులు అయిపోయింది అబ్బా, ఈ మధ్య తావట్లేదు అంతగా అయితే రెగ్యులర్గా అయితే. ఇంకా తర్వాత వచ్చి ఇంకా చేసేసిన. మా ఆయన అయితే నాన్ వెజ్ అంత ఇష్టపడ్డా కానీ నాకైతే ఇష్టం, నేను ఆశ అయితే నాన్ వెజ్ అయితే తింటాను అనమాట కొంచెం ఇంట్రెస్టింగ్గానే. పైన వచ్చేసి ఫుడ్ కలర్ అంట ఏం వేయకుండా ఎగ్ ఫ్రై చేసి ఉంటాం కదా, ఆ ఎగ్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, పసుపు ఇంకా కారం అన్నీ కలుపుకుంటాం కదా, ఆయిల్ అట్లా వేసేసి ఇంకా దమ్ పెట్టేసామంటే ఇంకా అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సింపుల్గా నేను స్కూల్కి అనుకున్నా కానీ సరే స్కూల్కి ఏదన్నా లెమన్ రైస్ చేద్దాంలే ఇప్పుడు ఎట్లా నలుగురు ఉన్నారు కదా అనేసి ఇంకా చేసేస్తున్నా. ఈ వాటర్ కొంచెం రైస్ వంచేటప్పుడు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వేసేసి దమ్ పెట్టామంటే కింద మాడిపోకుండా ఉంటుంది అనమాట. ఇంకొక పది నిమిషాలు సిమ్ మీడియంలో పెట్టి తర్వాత తగ్గించేసిన ఒక ఐదు నిమిషాలకి ఇంకా ఆఫ్ చేస్తే కరెక్ట్గా అయిపోయింది. ఇదే బయట తెచ్చుకోవాలంటే ఇంకా అంత రేట్ అంతే ఉంటుంది, అంత టేస్ట్ అనిపించదు, నాకు డౌట్గానే ఉంటుంది బయట తెచ్చుకునేది అయితే. ఇంక అందుకోసం ఇంకైతే పెట్టేస్తాను. పిల్లల్ని అడిగితే ఇంకా పెట్టేసి అన్నాడు. మా ఆయన అడిగితే కొంచెం లేట్గా తింటాను, బియ్యం పోస్తున్నాను కదా అవైతే ఆడించుకొచ్చి తర్వాత తింటానన్నాడు. ఇంకా ఆయన వచ్చినప్పుడు పెట్టేస్తే సరిపోతుంది. ఈ రోజు వీడియో అయితే ఇది. మీరు మర్చిపోయిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.